ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర ఏ వన్ ప్యూర్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. మా దగ్గర నెంబర్ వన్ గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకొచ్చామండి. ఏ వన్ ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే మన డైరీ ఫామ్లో అయితే ఉన్నాయండి. హెవీ సైజ్ గేదెలు అయితే తీసుకొచ్చామండి. ఒకసారి దీని అట్రో అది చూడండి ఒకసారి. మన డైరీ ఫామ్లో ఇప్పుడైతే ఇరవై ఐదు గేదెలు ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. ఆ నెంబర్ ఫోన్ చేసి మీరు రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. అలాగే ఈనేసిన గేదెలు కావాలనుకుంటే మూడు పూట్ల ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. అలాగే కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసేవారు ఎవరైనా ఉంటే తెలుసున్న రైతును, అవగాహన ఉన్న రైతును, డైరీ ఫామ్ నడిపే రైతును కూడా తీసుకొచ్చుకుని మీరైతే సెలక్షన్ తీసుకెళ్ళొచ్చండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి, కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ స్టార్ట్ చేసేవారు ఎవరైనా సరే అవగాహన ఉన్న రైతును, తెలుసున్న రైతును, డైరీ ఫామ్ రన్ చేసే రైతును కూడా తీసుకొచ్చుకుంటే ఆయన అయితే సెలక్షన్ చేయడానికి జరుగుతుందండి. ఎందుకంటే ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఏ గేదె ఏ మేత ఎలా తింటుంది, దానా ఎలాగేస్తే బాగుంటుంది, పాలు ఎన్ని ఇవ్వగలదని ఆ డైరీ ఫామ్ రన్ చేసే ఆయనకైతే మొత్తం అంత క్లియర్గా అయితే తెలుసు తెలుస్తుందండి. మీరు వచ్చేటప్పుడు సరే, మీరు ఎప్పుడైనా సరే ఎవరైనా రైతులు వచ్చేవారు ఉంటే కూడా తెలుసున్న రైతును, అవగాహన ఉన్న రైతును కూడా తీసుకొచ్చుకుని మీరైతే సెలక్షన్ చేసుకోవచ్చండి. మా దగ్గర పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చి ఉంటాయండి రోజు మీద. ఈనేసిన గేదెలు కావాలనుకుంటే మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. అలాగే చీవిడి గేదెలు తీసుకెళ్దాం అనుకున్న వారికి రొమ్ము విషయంలో కానీ గుడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా గేదెను మార్చి గేదెని ఇవ్వడం జరుగుతుందండి. హెవీ సైజు గేదెలు వచ్చింది మన డైరీ ఫామ్లోకి. ఒకసారి చూడండి దీన్ని అట్రా, దీని కింద లైను మొత్తాన్ని చూడండి ఒకసారి. ఫుల్ రింగ్ అండి మన దగ్గర ఉన్న గేదెలు అయితేనే హెవీ సైజు గేదెలు. అలాగే రేట్ల విషయానికి వస్తే లక్ష నుండి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వరకు ఉంటుందండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. మీరు ఎవరైనా సరే రైతులు వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చినా ఫోన్ చేస్తే నేను వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. మీరు ఉండడానికి కూడా రూమ్స్ కూడా ఉన్నాయండి మీకు ఇక్కడ. మూడు రోజులు ఉండి పాలు చూసుకుని తీసుకెళ్ళొచ్చండి. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ అనేది పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. అలాగే ఈ ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే please subscribe to my channel, support me and share me and like me, comment me. మరెన్నో కొత్త కొత్త వీడియోలతో నేను మీ ముందుకు వస్తానండి. Please subscribe to my channel, support me and share me and like me.